హలో అందరికి. సో చూస్తున్నారు కదా, సో మనకేందంటే నేత మీద మనం పెట్టినాక చీరనైతే వచ్చిన కొత్త డిజైన్స్ అన్నమాట ఇది. అయితే ఈ డిజైన్ లో ఏంటంటే ఒకటేసారి కలర్ సెట్ మొత్తం చూపిద్దామని అయితే సారీస్ ఒకటేసారి తీసుకొచ్చేసినాం మనం మగ్గం దగ్గరికి వెళ్ళి. సో కలర్స్ అయితే చూపిస్తా, కొత్త డిజైన్ అండి. మనకి పాత మోడల్ ఎట్లుంటుండే అంటే ఇట్లాంటి బూట మొత్తం రాకుండా ఓన్లీ ప్లేన్ వచ్చి ఓన్లీ ఒక సింగిల్ పెద్ద బూటనే వస్తుండే అండి. ప్యూర్ జరీ అన్నమాట. ఈ సారీ మొత్తం కూడా జకాట్ వీవింగ్ లో వస్తుంది. కాంబినేషన్స్ మాత్రం అదిరిపోయేలా తీసుకొచ్చినండి ఈ సారీ అయితే. చూడండి ఒకసారి, మీకు అందరికి కూడా చెప్తుంది ఏంటంటే కొత్త డిజైన్ కాబట్టి హిట్ హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది కాబట్టి మీకు ఎవరికి కావాలనుకున్నా ఏ కాంబినేషన్స్ కావాలనుకున్నా ఇమీడియట్ గా ఆర్డర్ చేసుకోండి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే. సో కలర్స్ అయితే యూజ్ చేద్దాం. కలర్ చూడండి, డిజైన్స్ కూడా చూడండి. అండ్ మనకి ఏంటంటే మెయిన్ గా ముఖ్యంగా పళ్ళు డిజైనర్ ఏమి వచ్చిందో గమనించండి. చూడండి ఒకసారి కలర్ కాంబినేషన్స్ ఏ విధంగా ఉన్నాయో మీరు కామెంట్ సెక్షన్స్ కూడా చేసిన వాళ్ళకి చూడండి. లేదు అనుకుంటే కూడా మీరు చూస్తున్న వాళ్ళు కూడా కాంబినేషన్స్ ఏ విధంగా ఉన్నాయి, డిజైన్స్ ఏ విధంగా నేను మగ్గం మీద నేర్పిస్తున్నా అనేది కూడా మీరు కామెంట్ చేయండి. సో క్లియర్ గా చూపిస్తున్న ప్రతి ఒక్క శారీ కూడా చాలా చాలా బాగుంటాయి. అండ్ శారీ గురించి చెప్పలేదు కదా, ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ లో double warp silk mark certified saris అనమాట. కంచిపట్టు శారీస్ లో స్పెషల్ డిజైనర్. మనకి ఏంటంటే మనకి మార్కెట్ లో చూస్తే నక్షత్ర పట్టు అని అంటున్నారండి ఈ శారీ వచ్చేసి. సో చూడండి క్వాలిటీ కూడా జబర్దస్త్ ఉంటదండి. కాంబినేషన్స్ కూడా చూడండి ఎంత బాగా వచ్చినాయో. నాకైతే ప్రతి ఒక్క చీర కూడా చాలా చాలా నచ్చింది. అంటే నేను అనుకున్న విధంగా వచ్చినాయి అనమాట చీరల అవుట్పుట్. సో చూడండి ఎంత బాగుంది కదా శారీ కూడా. అసలు కట్టుకుంటే చీర అందం కూడా అదే విధంగా ఉంటుందండి. ఇవన్నీ శారీస్ కూడా క్లియర్ గా చూడండి. శారీస్ కాంబినేషన్స్ ఏ చీర కావాలనుకున్నా ఆర్డర్ చేసుకోండి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్. వర్షాలు బాగా పడుతున్నాయి కాబట్టి సో చాలా మందికి ప్రతి ఒక్క శారీ ఆర్డర్ చేసుకోవడానికి కూడా నేను అందుకే అండి ప్రతి ఒక్క శారీ కూడా వీడియోలో చూపించేది. ఏ ఐటమ్ వచ్చినా ఇంత క్లియర్ గా ప్రతి ఒక్క వీడియోలో చూపించేది ఇందుకే అండి. ఎందుకంటే అందరికి కూడా పాసిబుల్ అవ్వదు స్టోర్ కి రావాలి అంటే. సో పాసిబుల్ అయిన ప్రతి ఒక్క కస్టమర్ కూడా తప్పకుండా స్టోర్ కి విజిట్ అవ్వండి. ఎందుకంటే మీ అందరికి తెలియంది ఏముంది, ప్రతి ఒక్క శారీ కూడా మన సొంత మగ్గాల మీద కాబట్టి మీరు డైరెక్ట్ మన ప్రొడక్షన్ కూడా చూడొచ్చండి. ఏ విధంగా మనం తయారు చేపిస్తున్నాం, డైయింగ్ కావచ్చు, ఏం పోగులు వాడతాం మనం, ఏం జరీ వాడతాం, అందరికీ చెప్తాను నేను ప్రతి ఒక్క వీడియోలో. చీర చూడడమే కాదండి, క్వాలిటీ ముఖ్యంగా. క్వాలిటీ బాగుంటేనే చీర అందంకైనా సరే మనకి ఒక ఐదారు సార్లు కట్టుకోవడానికైనా పాసిబిలిటీ ఉంటుంది. లేదు అదే క్వాలిటీ లేదు, చీర తక్కువ ధరకు వచ్చింది, ఒక వాష్ కే మీకు ఏమైతుందండి, చీర గలీజ్ అయిపోతుంది. సెకండ్ సారీ కట్టుకుంటే ఆ అందం కూడా ఉండదు చీర. సో ఆ విధంగా లేకుండా మనం మంచి క్వాలిటీలో మంచి బ్యూటిఫుల్ కాంబినేషన్స్ తోని మంచి అగ్వ ధరకి, అంటే మగ్గం మ్యానుఫ్యాక్చరింగ్ ధరకి అయితే మీ అందరు కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇప్పటి వరకు చూసినారుగా కంచిపట్టు హ్యాండ్లూమ్ సారీస్ లో మీకు ఏ సారీ కావాలనుకున్నా ఇమీడియట్ గా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కదా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోండి. Stay tune Parnika collections.